హాయ్ అండి, welcome to Srinika women's world అండి. ఇప్పుడు నేను ఒక కొత్త ఫ్రాక్ అయితే స్టిచ్ చేయబోతున్నానండి. శారీ క్లాత్ అండి. తను శారీ క్లాత్ అయితే నాకు ప్రొవైడ్ చేసింది. దాంట్లో తను ఇచ్చిన పిక్ ఇదండి. పైన మనకి ఇక్కడ చిన్న గేరా లాగా రావాలని ఈ ఫోటో అండి. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఈ ఫోటో కింద గేర రావాలి. మళ్ళీ మనకు నెక్కు వచ్చేసి అయితే ఇలా నాకు స్కాలప్ డిజైన్ అయితే ఇవ్వమని చెప్పింది. బట్ స్క్వేర్లో కాకుండా నాకు స్టార్లో కావాలని అడిగింది. మనము ఈ స్టైల్ని అయితే ఈరోజు ఈ ఫ్రాక్లో అయితే కుట్టేద్దాం, ఓకేనా? తనకైతే బాడీ మెజర్మెంట్ తీసుకున్నానండి. కొలతలు అయితే చెస్ట్, అముల్ పొడవు, నడుము భాగము, మనకి మన చెస్ట్ భాగము, చేతులు అలా అయితే మొత్తం తీసేసుకున్నాను. మనకి బాడీ మెజర్మెంట్ తోటి మనమైతే ఫ్రాక్ అయితే స్టిచ్ అయితే చేసేద్దామండి. మనకి ఇచ్చిన కొలతలతో అయితే మనము ఆల్రెడీ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకున్నాము. కింద నేను మనకి గేరా కోసం అయితే పోన్స్ క్లాత్ అండి. పోన్స్ అయితే కొంచెం దట్టంగా ఉంటుంది కాబట్టి పోన్స్ క్లాత్ తీసుకున్నాను. పైన బాడీ పార్ట్కి వచ్చేసి మనకి యోక్ పార్ట్కి వచ్చేసి అయితే నేను కాటన్ క్లాత్ అయితే తీసుకున్నానండి. కాటన్ అయితే మనకి కొంచెం స్టిఫ్గా ఉంటుందని, ఓకేనా? ఇదైతే పైన యోక్ పార్ట్కి, ఇది వచ్చేసి కింద మనకు గేరా కోసం అయితే తీసుకున్నాను. ఇది 3 మీటర్స్ తీసుకున్నాను, ఇది 1 మీటర్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం కటింగ్ అయితే చూసిద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం యోక్ పార్ట్ అయితే పైన పార్ట్ అయితే బాడీ అయితే కట్ చేసుకుందామండి. నేను మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను, ఓకేనా? దీన్ని డబ్బల్ మర్చేసి ఒకేసారి నేను రెండు భాగాలు తీసేసుకుంటున్నానండి. చూడండి, మనకి రెండు భాగాలు అయితే కటింగ్ అయితే చేసేసుకుందాము. ఒకేసారి నెక్ అనేది మళ్ళీ డ్రా చేసేసుకుందాం, ఓకేనా? ఇది ఇలా చూసేద్దాము. హైట్ అయితే తక్కువగా ఉంది, ఓకే అండి. హైట్ వచ్చి మనకు 15 ఉందండి. హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ పెడుతున్నాను. చూడండి, హాఫ్ ఇంచ్ ఎక్కువ పెడుతున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే తీసేసుకున్నాను. 15.5 అయితే నేను మనకి హైట్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ మనకి షోల్డర్ పార్ట్ వచ్చేసి అయితే 15 ఉందండి. మనకు అంతేం అవసరం లేదు, 12 అయితే తీసేసుకున్నాం. ఎందుకంటే నార్మల్ నెక్ కాబట్టి కాలర్ నెక్ అయితే కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ 6 ఇంచులు అయితే మనకి అమ్ములు అయితే తీసుకుంటున్నానండి. మనకు చెస్ట్ వచ్చేసి 34 ఇంచెస్ ఉంది. 34లో సగం ఎంత అండి మనకి? 12 కాదు 16 అండి. 16 18 18 18లో సగం 9 9 కాబట్టి ఇక్కడ 9 అయితే నేను పెట్టేసుకుంటున్నాను, ఓకేనా? ఇప్పుడు ఇదైతే నేను డ్రా చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా డ్రా అయితే చేసేసుకోవాలి. ఇక్కడ మనము కర్వ్ అయితే తీసేసుకొని డైరెక్ట్గా మనకి అమ్ములు అయితే తీసుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రేట్గా లైన్ అయితే గీసేసుకోవాలి. మళ్ళీ మనకి లోపల క్లాత్ కోసం ఖర్చు కోసం అయితే ఇక్కడ క్లాత్ అయితే వదిలేశాను. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ కటింగ్ అయితే దాదాపు మార్కింగ్ అయితే మొత్తం అయిపోయిందండి. నేనైతే ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి యోక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఈ రెండిట్లనైతే నేను జాయింట్ ఉన్న వాటిని అయితే తీసేస్తున్నాను. చూడండి, జాయింట్ ఉన్నాయి కదా, ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి అయితే చేసేస్తున్నాను, ఓకేనా? మనకి నెక్ ఇప్పుడు ఏం అవసరం ఉండదండి. స్కాలప్ డిజైన్ కాబట్టి ఖచ్చితంగా స్కాలప్ మనం మళ్ళీనే తీసేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ ఏం నెక్ అయితే డ్రా చేయట్లేదు. మళ్ళీ నీకు స్కాలప్ కట్ చేసినప్పుడు మాత్రం చూపిస్తాను దీన్ని, ఓకేనా? ఇప్పుడు మనకి చేతులు దీంట్లో తీసేసుకోవాలండి. చేతులకు అయితే క్లాత్ అయితే మనకు తక్కువగానే ఉంది, బట్ దీన్ని జాయింట్ చేసేసుకొని మనము 5 ఇంచులు ఉందండి, 5 ఇంచులు ఉంది ఇక్కడ. 5 ఇంచులు అయితే కరెక్ట్గా 5.5 అయితే ఉంది. 5.5 అయితే తీసేసుకోవాలి. చూడండి, 5.5 తీసేసుకొని ఇలా కొంచెం కరువు ఇచ్చేసి కట్ చేశాను. ఇవి రెండు జాయింట్ ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకొని ఇలా రెండు జాయింట్ ఉన్నాయండి, దాన్ని విడివిడిగా అయితే చేస్తున్నాను. ఇలా విడిగా చేసిన వాటిని ఇలా పెట్టేసుకుంటే మనకి చేతులు అయితే అయిపోయినట్టండి. ఓకేనా? ఇప్పుడు మనము బక్రం అయితే కట్ చేసేసుకుందాము. ఓకేనా? మనం బక్రం అయితే కట్ చేద్దాం. ఇక్కడ నేను బక్రం అయితే కట్ చేసేసుకున్నానండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే తీసేసి కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకు వెనక భాగం వచ్చేసి అయితే 8.5 ఉందండి. ఓకేనా? మనకి ఇక్కడ 8.5 ఇచ్చేసారు. ఇప్పుడు ఇది రౌండ్గా అయితే మనం గీసేసుకోవాలి. ఇక్కడ ఇలా రౌండ్ అక్క అంటే 2.5 అండి. ఓకేనా? ఇక్కడ 2.5 లేదా 3 తీసుకున్నా ఓకే. ఇప్పుడు ఇది మనం స్క్వేర్ షేప్లో ఇలా కట్ చేసేసుకున్నా ఇలా పెట్టేసుకుంటే ఇలా రౌండ్ అయితే వస్తుంది. చూడండి, ఇలా రౌండ్ అయితే మనకి వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనము స్కాలప్ డిజైన్ లాగానైతే కట్ చేయాల్సి వస్తుంది. మీకు చెప్పాను కదా అంతకుముందు, దాదాపు అయితే మనకి ఇలాంటి మనకి జెండు బామ్ సీసాలు కానీ లేదంటే చిన్న చిన్న మన చిన్న చిన్న బౌల్స్ కానీ ఉంటే ఖచ్చితంగా ఇలా డ్రా చేసేసుకుంటే నీట్గా వస్తుంది. ఆఫ్ అయితే పెట్టేసుకోవాలండి. ఆఫ్ పెట్టేసుకొని ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? ఇలానైతే నీట్గా నేనైతే అన్ని ఇలా డ్రా చేసుకుంటానండి. మనం టేప్తో పెట్టినా కూడా ఇలాగే వస్తుందండి. ఖచ్చితంగా 1.5 ఇంచు తోటి అయితే వస్తుంది ఇలా మార్క్ చేసుకుంటే. కాబట్టి నేను ఇదే ఎక్కువగా ఉపయోగిస్తాను. దీంతో నేను కటింగ్ అయితే చేసేస్తానండి. ఇక్కడ చూడండి, చిన్న చిన్నగా ఎంత నీట్గా వచ్చిందో. దీన్ని అయితే ఇప్పుడు మనం కట్ చేసేసుకోవాలండి. ఓకే అండి, నేను ఇక్కడైతే కట్ అయితే చేసేసుకున్నాను. చూడండి, చూస్తాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో స్కాలప్. ఇది బ్యాక్ సైడ్ అండి. ఇప్పుడు మనం ఫ్రంట్ అయితే కట్ చేసేసుకున్నాము. ఫ్రంట్ వచ్చేసండి మనకి స్టార్ షేప్లో పెట్టమని చెప్పింది. ఓకేనా? 5.5 అండి. 5.5 వచ్చేసి స్టార్లో తీసుకొని పెట్టమని చెప్పిందండి. ఇక్కడ మనకి మనం తీసుకున్నది 3నే కదండి. 3 ఇక్కడ ఇలా మనకి ఇది నెక్ డ్రా కోసం అండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ మేడం ఏమని చెప్పారంటే స్టార్ నెక్ అని చెప్పారు. ఓకేనా? ఈ రకంగా రావాలండి. స్టార్ అంటే ఇలా రావాలి. ఇలా మనము పైనుంచి మనం స్కాలప్ డిజైన్ అయితే చేసుకుంటూ రావాలండి. మనకి ఇక్కడ మనకి స్టార్ నెక్లో కావాలని చెప్పింది కాబట్టి మనం స్టార్ నెక్ని మనం ఇక్కడ డ్రా చేసుకున్నాము. అలాగే వచ్చేలాగా అయితే కట్ చేసేసుకుంటున్నామండి. చూడండి, అలా నీట్గా ఇలా వచ్చేలాగా కట్ చేసేసుకుంటున్నాము. ఇక్కడ మిగిలిన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే ఇది అయితే కట్ చేసుకుంటున్నానండి. మనకి ఎక్స్ట్రా అయితే అవసరం లేదు. ఇప్పుడు నేనైతే ఇక్కడ కట్ చేస్తున్నాను. చూడండి, జాగ్రత్తగా కట్ చేయాలండి. కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి ఇక్కడ స్కాలప్ డిజైన్ కొంచెం చెదిరిపోతుంది కాబట్టి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని జరగకుండా పెట్టేసుకొని ఇలానైతే కట్ చేసేసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ చూడండి, రెండు చూడండి ఇక్కడ ఎంత నీట్గా వచ్చిందో. స్క్వేర్ షేప్లో ఇలా నీట్గా వచ్చింది, కనిపిస్తుందండి. ఇలా నీట్గా వచ్చింది. ఓకేనా? వీటిని అయితే మనం ఇప్పుడు ఇక్కడ క్లాత్కి అయితే కాటన్ క్లాత్కి అయితే మనం ఇక్కడ కట్ చేసుకున్న కాటన్ క్లాత్కి అయితే జాయింట్ అయితే చేసేసుకుందాం. నేనైతే ఇక్కడ యొప్పాటు అయితే తీసుకున్నానండి. ఇది మనకి బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ది చూడండి, మెరుపున్నదేమో ఐరన్ ఇలా క్లాత్ కతికించాలండి. ఇలా దూది దూది ఉందేమో పైకి వచ్చేలాగా చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కూడా కరెక్ట్గా ఉందో లేదైతే చూసేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ పెట్టేస్తున్నాను, కనిపిస్తుందండి. సారీ అండి, పవర్ అయితే పోయింది. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. ఇలా నేను ఐరన్ అయితే తీసుకున్న తర్వాత ఇంకో ఫ్యాబ్రిక్ అయితే పెడతాను.
మనం వేసుకున్న బక్రాన్ని మనం కింది సైడ్కి వేసేసుకొని నేనైతే ఇక్కడ కాటన్ క్లాత్కి సైడ్ నుంచి అయితే మొత్తం నేను గమ్ అయితే నేను ఇక్కడ కార్నర్కి అయితే పెట్టేస్తున్నానండి. చూడండి, గమ్ అయితే కార్నర్కి పెట్టేశాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకొని దీనిపైన అయితే ఇలా వేసేయాలండి. కరెక్ట్గా మనకి ఎంత అయితే సరిపోతుందో తీసేసుకొని అంతవరకు ఉంచేసుకొని మనం ఐరన్ అయితే చేసేసుకోవాలండి. ఇలా నీట్గా ఇక్కడ ముడతలు లేకుండానైతే నీట్గా చేసుకొని ఐరన్ అయితే చేసేసుకోవాలండి. ఓకే అండి, ఇక్కడ ఐరన్ అయితే చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు సీదా వైపు ఇలా చేసేసుకొని మనము మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ అయితే నేను ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే నేను కట్ చేసేస్తున్నాను. మన వీడియోలు జాగ్రత్తగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతాయండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతాయి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి ప్లీజ్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఇచ్చే ఒక చిన్న సబ్స్క్రైబ్ తోటి కొంచెం నేనైతే డెవలప్ అవుతానన్న ఆశ అండి. ఓకేనా? ఇక్కడ నేనైతే కట్ చేశాను చూడండి, కనిపిస్తుందా? కొంచెం వెలుతురుతో అయితే చూపిస్తున్నాను. ఓకే అండి, మనకు ఒక సైడ్ అయితే అయిపోయింది. మనకి బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి అయితే నేను ఇలానే జాయిన్ చేస్తున్నాను చూడండి. మనకి షోల్డర్ అయితే కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసేసుకోవాలండి. షోల్డర్ పార్ట్ ఓకేనా? చూడండి, ఇక్కడ 3 ఇంచులు, ఇక్కడ 3 ఇంచులు అయితే కరెక్ట్గా ఉంది. కరెక్ట్గా ఉందా లేదా అని చూసేసుకొని అయితే మనం డైరెక్ట్గా ఐరన్ అయితే చేసేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు అయితే ఐరన్ని అలా స్లోగా కదుపుతూ ఉంటే తొందరగా స్టిక్ అవుతుందండి. చూడండి, ఇలా ఐరన్ అయితే స్లోగా చేస్తూ ఉంటే మనకి ఇక్కడ మన బక్రం అయితే స్టిఫ్గా అతుక్కుంటుందండి. చూడండి ఎంత నీట్గా స్టిఫ్గా అతుక్కుందో కనిపిస్తుందా? ఇప్పుడు మనం ఈ ఫ్యాబ్రిక్ని వెనకాల మలిపేసుకొని ఇక్కడ మనము గమ్ ఫ్యాబ్రిక్ తోటి కార్నర్లో మొత్తము గమ్ అయితే అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ ఇక్కడ మనం దీనిపైన అయితే అతికించేసుకుంటే మనకి కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే మన మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే తీసేసుకుంటున్నానండి. చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే ఇలా సమానంగా ఉందా లేదా అని చూసేసుకొని ఇలా పరుచుకొని చేతులతో సమానంగా ఉందా లేదా అని చూసేసుకొని ఐరన్ బాక్స్తో నెమ్మదిగా స్లోగా ఇలా అంటూ ఐరన్ చేస్తే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే అతుక్కుంటుందండి. నేను ఇప్పుడైతే మళ్ళీ కాటన్ ఫ్యాబ్రిక్ పైన అయితే ఇలా నీట్గా ఐరన్ అయితే చేసేసుకుంటున్నానండి. ఎక్కడ ముడత లేకుండా చూడండి, ఎక్కడ ముడత లేకుండా నీట్గా అయితే ఐరన్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి మెయిన్ ఈ కాటన్ ఫ్యాబ్రిక్ ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉందో అది ఎక్స్ట్రా ఉన్నదాన్ని అయితే కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చూడండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే నేను ఇక్కడ మొత్తానికి తీసేస్తున్నాను, క్లాత్ని కట్ చేసేసుకుంటున్నాను. ఓకేనండి, ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఏదైతే ఉందో దాన్ని అయితే నేను కట్ చేసేస్తున్నాను. చూడండి, మనకి ఇది ముందు భాగం, ఇది వెనక భాగం అండి. వెనక భాగాన్ని అయితే చూపిస్తాను. ఇది మనకి బ్యాక్ పార్ట్ అండి. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. ఓకేనా? ఇప్పుడు మనము చేతులు అయితే ఇక్కడ నేను ఆల్రెడీ చేతులు అయితే జాయింట్ చేసేసుకోవాలండి. నేను ఇలా జాయింట్ అయితే చేసేసుకొని ఆల్రెడీ ఇలా స్కాలప్ డిజైన్ అయితే పెట్టేసుకున్నాను. దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అతికించుకోవాలి. బట్ ఇక్కడ ఒక స్టిచ్ అయితే మనం వేయాలి కాబట్టి దీనికి డైరెక్ట్గా ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమైతే అతికించుకోవట్లేదని ఇక్కడ ఒక స్టిచ్ వేసిన తర్వాతే మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే నేను పెట్టేసుకుంటాను. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనం ఇక్కడ చేతులకు సరిపోయేంత ఉందో లేదని అయితే చూసేసుకోవాలండి. చేతులు ఇక్కడ ఓకే సరిపోతే ఇందులోనే తీసేసుకోవచ్చు, లేదంటే మనం క్లాత్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఓకే అండి, ఇక్కడ క్లాత్ అయితే సరిపోతుంది కాబట్టి దీంట్లోనే నేను హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ అయితే కట్ చేసేసుకుంటున్నానండి. చూడండి, సరిపోతుంది మనకి హ్యాండ్. మనకు ఒక చేతి అయితే అయిపోయిందండి, చేయి భాగం. ఇంకొకటి కూడా పైన మిగిలిన క్లాత్లో మనం ఇంకొక చేయి కూడా తీసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ 2 హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయాయండి. మనకు బ్యాక్ ఫ్రంట్ ఇక్కడ ఓవరాల్గా అయిపోయిందండి. మనకి యోక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసేది మనకి గేరా అండి. నడుము దగ్గర నుంచి మనకి గేరా, ఓకేనా. ఇది మనం కట్ చేసుకోవాలంటే ఇది శారీ మొత్తం. దీంట్లో మనకి పళ్ళు ప్లస్ బ్లౌజ్ అయితే నేను వేరుగా తీసేసానండి. అవి రెండు లేకుండా ఇక్కడ నేనైతే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు శారీని అయితే మనము కరెక్ట్గా మడత పెట్టుకుందాం. నేనైతే చీరని ఇలా నేను ఫోల్డ్ అయితే చేసేసానండి. దాదాపు అయితే మనకు 10 లేయర్స్ అయితే వచ్చేలాగా నేను ఫోల్డ్ అయితే చేసేసుకున్నాను, ఓకేనా. మిగతాది ఇప్పుడు మనం కటింగ్ అయితే చూసేద్దామండి. మనకి ఇక్కడ ఎంత ఉందంటే 28 పొడవండి, 28 పొడవు ఉంది, ఓకేనా. 28లో మనం 8 ఇంచెస్ అయితే మనం పట్టీలాగా పెట్టడానికి తీసేసుకుందామండి, ఓకేనా. మనకి డిజైన్లో ఇచ్చినప్పుడు కింద మనకు ఒక జాలర్ లాగా పట్టీ వచ్చింది, ఆ పట్టీలాగా వచ్చేదానికి తీసేసుకుందామండి. అయితే ఇక్కడ మనము 20 అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి, ఓకేనా. ఇంకొంచెం హైట్ కావాలి అని తను చెప్పింది కాబట్టి మనం ఇక్కడ ఎంత అంటే 22, 23 వరకు అయితే తీసేసుకుందాం, ఓకేనా. 23 వరకు అయితే తీసేసుకుంటానండి. ఇప్పుడు మనకి ఇది ఎంత అంటే 28 వచ్చిందండి. 28 దీంట్లో మనం ఈ జాలర్ కోసం అయితే 8 అయితే తీసేస్తున్నాను, ఓకేనా. 8 వరకు అయితే జాలర్ తీసేస్తే ఇప్పుడు మనము దాదాపు ఎంత అండి, మనం 21 అయితే తీసుకోవాలి, ఓకేనా. ఇక్కడ నేను ఎంత అంటే 23 అయితే తీసేసుకుంటున్నానండి. కొంచెం ఒక 2 ఇంచెస్ పెద్దగా ప్లస్ మళ్ళీ కొంచెం మనకి ఖర్చుకి వదలడానికి అయితే కావాలి కాబట్టి నేను ఇలా తీసేసుకుంటున్నాను, ఓకేనా. ఇప్పుడైతే ఇది మనం కట్ అయితే చేసేసుకుందామండి. ఇక్కడ 20, నేను ఎంత 24 అండి, ఓకేనా. 24 అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇదైతే కట్ చేసేస్తున్నానండి, చూడండి. ఇప్పుడు మనకి జాలర్కి అవసరమైనంత క్లాత్ అయితే ఇక్కడ మనం తీసేసుకోవాలండి. జాలర్కి కావాల్సినంత క్లాత్ మనకి ఎంత అండి, 8 ఉంది, ఓకేనా. మనకి 8 కావాలి. ఇక్కడ 8 మలపడానికి మనము ఎంత ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ వరకు అయితే తీసేసుకుందాం. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకుందాం, ఓకేనా. ఇక్కడ హాఫ్ ఇంచ్ అక్కడ హాఫ్ ఇంచ్ అయితే మనం తీసేసుకుందాం. ఇక్కడ మనకి జాలర్ కోసం అయితే ఇంత అయితే నేను కట్ చేశాను, ఓకేనా. ఇప్పుడు ఇది సేమ్ యాస్టి దీని అంతే వస్తుందండి కాబట్టి మనకి ఇంకొంచెం అయితే క్లాత్ అవసరం ఉంటుంది. కాబట్టి దీన్ని ఏమైనా జాయిన్ చేయగలుగుతామా చూడండి. ఇక్కడ మనకి ఇంత తక్కువగా ఉంది కదా, ఇంత తక్కువగా ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇది 8 ఉందా, సేమ్ దీని అంత వచ్చేలాగా అయితే చూసేసుకుందాం. జాలర్ చిన్నగా వచ్చినా పర్వాలేదు, అంటే హైట్ తక్కువ వచ్చినా పర్వాలేదు, బట్ దీనిలాగా దీని డబల్ ఎంత వస్తేనే అది కుర్చీలు చాలా దగ్గరగా వస్తేనే జాగ్రత్తగా నీట్గా కనిపిస్తుందండి. చూడండి, నేను జాగ్రత్తగా కట్ చేస్తున్నాను డబల్ పార్ట్ వచ్చేలాగా. ఈ చిన్న క్లాత్ కూడా మనకి డోరీకి అయితే ఉపయోగించడం జరుగుతుందండి. ఇవి రెండు కలిపి మనం జాలర్ లాగానైతే పెట్టేసేయాలండి. ఇది మనకి కింది భాగం, ఓకేనా. ఇక్కడ నేను ఆల్రెడీ లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. ఎందుకంటే ముందు భాగానికి మెయిన్ ఫ్యాబ్రిక్కి కుచ్చులు వస్తాయి కాబట్టి ఇక్కడ నేను కుచ్చులు రాకుండా ఇక్కడ నేను అంబ్రెల్లా కటింగ్ అయితే లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ సేమ్ మనకి చిన్న అతుకులు వస్తాయి, అతుకుల క్లాత్ కూడా నేను ఇక్కడ కట్ చేసుకున్నాను. మీకు కుట్టేటప్పుడు మాత్రం ఇవి నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఓవరాల్గా మనకైతే ఫ్రాక్ కటింగ్ అయితే అయిపోయినట్టేనండి. నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ వీడియోలో కుట్టడం ఎలానో చెప్తాను.